టెస్ట్ క్రికెట్ హిస్టరీలోనే ఇదొక మోస్ట్ మెమరబుల్ డే. అయ్యింది డ్రానే కానీ గెలుపు కంటే ఎక్కువ ఈ డ్రా. ఎక్కడో తెలుసా? New Zealand versus West Indies. West Indies team New Zealand పెట్టిన ఐదు వందల ఇరవైకి పైగా టార్గెట్ని చేస్ చేసేందుకు ఫిఫ్త్ డే బ్యాటింగ్ కంటిన్యూ చేసింది. జస్టిన్ గ్రీవ్స్ బ్రహ్మాండమైన డబుల్ సెంచరీ చేసి నాటౌట్గా నిలబడ్డాడు. గ్రీవ్స్ అంటే ఎవరో తెలుసా? అఫ్కోర్స్ తెలిసి ఉండకపోవచ్చు మీకు కూడా. కొత్తగా వచ్చాడు, ఆడింది పదకొండు టెస్ట్లే, ఇంతకు ముందు ఒక్క సెంచరీనే ఉంది. గట్టిగా ఒక నాలుగు వందల యాభై రన్స్ కొట్టుంటాడు ఇప్పటి వరకు. కానీ న్యూజిలాండ్ బౌలింగ్కి న్యూజిలాండ్ పిచ్ మీద నిలబడి ఫైట్ చేసిన తీరుని వెస్టిండీస్ క్రికెట్ ఇప్పట్లో మర్చిపోదు. అందుకోసమే డ్రా అయినా కూడా fifth day West Indies score చేసిన ఫోర్ ఫిఫ్టీ రన్స్ నిజంగా memorable event in test cricket. మీకు తెలుసా, వెస్టిండీస్ న్యూజిలాండ్లో టెస్ట్ గెలిచి ముప్పై ఏళ్ల పైనైంది. ఎప్పుడో లారా పీక్లో ఉండగా నైంటీ ఫైవ్లో గెలిచారట. అలాంటి చోట్ల ఇలాంటి ఫైట్ ఇవ్వడం చూస్తే కరేబియన్ క్రికెట్లో మెరుపులు ఇంకా ఉన్నాయి, కావాల్సింది ఫోకస్సే అని అనిపించింది. మీరు ఫాలో అయ్యారు ఈ మ్యాచ్?